హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్లీజ్ వీడియో నచ్చితే అయితే ఒక లైక్ చేయండి. ఇదివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే ఈరోజు సింగరయ్య జాతరకైతే వెళ్తున్నామండి. చిన్నప్పటి నుంచి అయితే నేను ఈ జాతరకి వెళ్తాను. నేను మా అమ్మ వాళ్ళది సారీ మా అమ్మమ్మ వాళ్ళది, మా అత్తగారైతే దగ్గర దగ్గరనే ఊర్లు. చిన్నప్పటి నుంచి నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ కొన్ని రోజులైతే ఉన్నాను. అప్పుడు అమ్మమ్మ వాళ్ళతోటైతే ఈ జాతరకు వెళ్ళేదాన్ని. మళ్ళీ ఇప్పుడు పెళ్ళయ్యాక కూడా మా అత్తమ్మ వాళ్ళతోటి కూడా ఈ జాతర అయితే ఫేమస్ అండి. ఇప్పుడు సంక్రాంతి తర్వాత వచ్చే అమావాస్య చొల్లంగి అమావాస్య అని అంటారు. మా సైడ్ అయితే సింగరాయ అమావాస్య అయితే అంటారు. సింగరయ్య, ప్రతాప సింగరయ్య లక్ష్మీ నరసింహస్వామి జాతర. చాలా అంటే చాలా పబ్లిక్ ఉంటారండి. ఫస్ట్‌లో అయితే ఇగో ఇక్కడి నుంచెలైతే నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం. ఇక్కడైతే ఇప్పుడు పార్కింగ్ ప్లేస్ చేశారు కానీ, ఇక్కడ నుంచి ఇక్కడ బండ్లు పెట్టి మస్తు గుండ్లు నడవడానికి ఇబ్బందే, ఎక్కడానికి కూడా ఇబ్బందే. చాలా మంది వచ్చేవాళ్ళు. సంవత్సరానికి ఒక్కసారైతే జరుగుతుంది ఈ జాతర. స్వామివారి కూడా ఎక్కడనో పైన కొండలల్లో అయితే ఉంటాడు. నేను కూడా ఇంతవరకైతే స్వామివారిని అయితే చూడలేదు. కిందనే అక్కడ బాగా రాళ్ళుంటాయి. పెద్ద పెద్ద రాళ్ళుంటాయి. అందులో మధ్యలో అయితే వాటర్ అయితే పారుకుంటూ వెళ్ళిపోతాయి. అక్కడ స్నానం ప్రత్యేకత ఏందంటే స్నానం చేయడం. సింగరాయ అమావాస్య రోజు స్నానం చేస్తే చాలా మంచిదండి. కొన్ని పుణ్యతీర్థాలలో, కొన్ని నదులలో పుణ్యతీర్థాలు తిరిగిన పుణ్యం వస్తుంది. కొన్ని నదులలో తిరిగి స్నానం చేసిన పుణ్యమైతే వస్తుంది ఇక్కడ స్నానం చేయడం వల్ల. ఇప్పుడైతే ఇప్పుడు ఈ సంవత్సరం అయితే బాగా చేశారండి. పోయిన సంవత్సరం కూడా ఇలా లేదట. నేను పోయిన సంవత్సరం పోలేదు. నేనైతే పోక ఒక 4, 5 ఇయర్స్ అయితుంది. ఈ సంవత్సరం అయితే వెళ్దాం అన్నట్టుగా అయితే వెళ్ళామండి. చాలా బాగుంది. ఇక్కడ దాకా అయితే బైక్ మీద వచ్చేసాము. ఇక్కడ బైక్ పార్కింగ్ చేసి అయితే అక్కడి నుంచి మెట్లయితే వేశారు. మెట్లు చాలా మెట్లు గిట్లా అవన్నీ వేశారు. ఇప్పుడైతే ఏం ఇబ్బంది లేదు గానీ, పోయిన మొన్న మొన్నటి పోయిన సంవత్సరం కింద అప్పటి వరకు కూడా నడవడానికి కూడా చాలా ఇబ్బంది ఉండేది. పెద్ద పెద్ద రౌతులు ఉండేటి. చిన్న చిన్న రౌతులు ఉండే. అందులోకెళ్ళి అవి ఎక్కుకుంటూ, దిగుకుంటూ, ఎక్కుకుంటూ దిగుకుంటూ అయితే కిందికి లోపల ఉంటుంది లోయ. అక్కడైతే స్వామివారికి అక్కడ పెద్ద పెద్ద రాళ్ళ మధ్యలోకెళ్ళి నది అయితే ప్రవహిస్తుంది. ఎప్పటికీ వాటర్ ఉంటాయండి. 7 సంవత్సరాల కాలం పోయినప్పుడు కూడా అందులో వాటర్ ఉన్నాయట. స్వామివారి మహిమ అయితే అలా ఉంటుంది. స్టార్టింగ్‌లోనే ఇక్కడనైతే జిలేబీ, కార, బూందీ అన్నీ అయితే వేశారు. ఇక్కడి నుంచి అయితే మెట్లేయడం స్టార్ట్ చేశారండి. ఈ ఇయరే ఏసారట. మొన్నటిదాకానే ఏసిరట. అంతా 15 డేస్ అయితుందట. ఇంకా పని వర్క్ అయితే ఇంక సగమే కంప్లీట్ అయిపోయింది. జాతర వస్తుంది కదా అన్నట్టుగా అయితే ఒక 15 డేస్ ముందైతే ఇలా ఏసారు. చూసారా? సేమ్ ఈ కొండలను చూస్తే అయితే తిరుపతి దేవుని కొండలు చూసినట్టే ఉంటాయి. చుట్టూరా కొండలే ఉంటాయి. మధ్యలో లోయ ఉంటుంది.
మధ్యలో లోయలో అయితే వాటరొస్తాయి. అక్కడ స్నానాలు చేసి, వంట చేసుకొని, తిని పైన స్వామివారి చాలామందైతే వెళ్ళారు. కొంతమంది వరకైతే వెళ్తారు. వెళ్ళి అక్కడ స్వామివారినైతే దర్శనం చేసుకొని కిందికొచ్చి అక్కడ వంట చేసుకొని తిని వస్తారు. మళ్ళీ స్పెషల్ ఏంటనంటే అక్కడ వంట చిక్కుడుకాయ, వంకాయ, టమాటా చారు. ఇదే 2 కూరలు వండుతారండి. చిక్కుడుకాయ, వంకాయ, టమాటా ఇవి 3 ఏసి వండుతారు. మళ్ళీ చారు చేసుకుంటారు. కొత్త చింతకాయలును, పచ్చిమిరపకాయలు కాల్చి, పిసికి చారైతే సూపర్ చేస్తారు. నేను వీడియో కూడా అప్‌లోడ్ చేస్తాను. షార్ట్ వీడియో కింద చారు ఎలా చేస్తారనేది. నేనైతే ఇంట్లోనే వంట చేసుకొని వెళ్ళానండి ఈసారి. ఎప్పుడైనా కూడా అందరము ట్రాక్టర్‌లో వెళ్ళేవాళ్ళము. వంట చేసే గిన్నెలు, సామాను అన్నీ తీసుకొని వెళ్ళేవాళ్ళం. వాటర్ కూడా అక్కడనే ఉంటాయండి. వాటర్ కూడా ఎలా తీసుకుంటాం అనేది మీకు ముందు ముందు వీడియోలో ఉంటది, చూపిస్తాను. వాటర్ కూడా అక్కడనే అక్కడనే స్నానాలు చేసి, అక్కడ వాటర్ తీసుకొని, వంట చేసుకొని, తినేసి వస్తాం. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. కూరైతే మనం ఎట్లా వండినా కూడా బాగుంటుంది అక్కడ. అసలు ఆ స్వామివారి మహిమే కావచ్చు. నేను స్వామివారు ఎలా ఉంటారనేది షార్ట్ వీడియో కింద అప్‌లోడ్ చేస్తానండి. కొంతమంది వీడియోస్ చేసుకొచ్చారు. ఆ వీడియో అయితే నేను తీసుకున్నాను. అది షార్ట్ వీడియో కింద అప్‌లోడ్ చేస్తాను. చూసారా, ఇక్కడ నుంచి కొన్నైతే ఇనుప మెట్లయితే అరేంజ్ చేశారు. ఒక 1 వీక్ నుంచే స్టార్ట్ చేశారని చెప్పారు కదా! ఇక్కడ నుంచి ఇటు సైడు, అటు సైడ్ అయితే వంట చేసుకొని తింటారండి. చూసారా, లోపలికైతే వెళ్ళాలి కిందికి. అగో చూసారా కింద ఎట్లా మంది ఉన్నారో. కింద మొత్తం చాలా మంది ఉంటారు. మనం ఎక్కడో పైనుంచి వచ్చాము కదా! చూసారా, ఇటు సైడు, అటు సైడ్ అయితే ఖాళీ ఉండదండి. వంట చేసుకొని తినడానికి కూడా ఖాళీగా ఉండది. చాలా మంది వంట చేసుకొని తింటారు. మేమైతే ఇదంతా పెద్ద ప్రాసెస్ ఉందని ఇంటికాడనే చిక్కుడుకాయ, వంకాయ, టమాటా కూర వండుకొని, చారు చేసుకొని, రైస్ పెట్టుకొని, బాక్స్ పట్టుకొని అయితే వెళ్ళాను. మీకు పొద్దున్న వీడియోస్ షార్ట్ వీడియో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకైతే తెలుస్తుంది. పొద్దున్న 2 షార్ట్ వీడియోలు అప్లోడ్ చేశాను. ఒకసారి వంట చేయంగా, ఒకసారి ఏమో టిఫిన్ బాక్స్ పెట్టంగా 2 వీడియోలు అయితే అప్లోడ్ చేశాను కదా! ఈ వన్ బాక్స్ అయితే పెట్టుకొని అయితే వెళ్ళాము. ఈసారి అవన్నీ ప్రాసెస్ అయితే ఎక్కువేం పెట్టుకోదని. కొందరు కొందరైతే స్నానం చేసే వస్తారండి. కొందరు వంట చేసుకొని వస్తారు. కొందరు స్నానం చేసి వస్తారు. కొందరైతే టిఫిన్ బాక్స్ తీసుకెళ్ళి కూడా వస్తారు. చిన్నప్పుడైతే మా అమ్మమ్మ అయితే అక్కడనే వంట చేసుకొని మేమందరం తినేసి, మా మామయ్య వాళ్ళకైతే ట్రాక్టర్ ఉండేది. అందులో అయితే వచ్చాము. ఇప్పుడు మా అత్తమ్మ వాళ్ళకి కూడా ట్రాక్టర్ ఉంది. అక్కడ కూడా ట్రాక్టర్‌లో వెళ్ళేవాళ్ళం. చూసారా, కిందికి దిగాలి. ఎంతమంది ఉన్నారో. ఫస్ట్ ఫస్ట్ ఇది స్టార్టింగ్‌లో ఇక్కడ ఫుడ్ అయితే దొరుకుతుందండి. స్నానం చేసి అక్కడ ఫుడ్ కొనుక్కొని కూడా తినొచ్చు. కొంతమంది అయితే అన్నదానాలు కూడా చేస్తారు. పులిహోర ప్యాకెట్లు ఇస్తారు. వంట చేసి కూడా వాళ్ళ స్వామివారికి ఎలా మొక్కుకుంటే అలా. చూసారు ఎంతమంది ఉన్నారో, కింది దాకా వచ్చాము మనం. మనం పైన ఎక్కడో నుంచి అయితే కింది దాకా వచ్చాము. ఇలానే ఇక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ పైకి ఎలా ఎక్కుతామో స్వామివారిని కూడా అలానే పైకి ఎక్కి చూడాలి. అక్కడికి వెళ్ళడానికి కూడా మెట్లయితే చేయలేదు. కొంచెం క్లీన్గా అయితే చేశారట ఇప్పుడు. అంత అప్పుడు అయితే స్వామివారిని చూడడానికి కూడా రాళ్ళల్లో, రప్పల్లో, కొండల్లో, కోనల్లో అనేటివి అయితే అట్లా అయితే ఎక్కేవాళ్ళము. అన్నీ అయితే దొరుకుతాయండి. వంట అంటే సామాన్ అయితే ఏం దొరకదు. ఫుడ్డు మాత్రము ఇలా జిలేబీ, మిర్చి బజ్జీ అనేటి ఫుడ్ మాత్రం దొరుకుతుంది. మనకేమన్నా ఇంటికాడ నుంచి ఉప్పు, కారము, కూరగాయలు, బియ్యము, నూనె అన్నీ తీసుకొని అయితే వెళ్ళాలి. ఇక్కడికైతే చూసారా ఎంతమంది ఉన్నారో. ఎక్కడోళ్ళు అక్కడనే స్నానాలు చేస్తారు. ఈ బండల మీద బట్టలు అయితే ఆరేసుకుంటారు. పక్కన పొయ్యి పెట్టుకుంటారు, వంట చేసుకుంటారు, తింటారండి. 1 ఇయర్కి ఒకసారి వస్తుందని చాలా మంది, మా ఊరోళ్ళు కాదండి, చుట్టుపక్కల ఊరు మండలాల నుంచి వెళ్ళి కూడా మంది వస్తారు. ఎక్కడెక్కడనో నుంచి కొమరవెల్లి అక్కడి నుంచి కూడా వచ్చారు. మా పక్కనైతే దిగారు వాళ్ళైతే కొమరవెల్లట. అక్కడి నుంచి అయితే వాళ్ళకి తెలుసట, 5 ఆటోలు వేసుకొని వచ్చారట. ఇక తెలియని వాళ్ళు ఎంతమంది వచ్చారో మనకు తెలియదు అని అయితే వాళ్ళు మాట్లాడుకోంగా అయితే విన్నాను. నిజామాబాదు, బోధన్, హైదరాబాదు, కరీంనగర్ ఎక్కడి నుండి ఎక్కడి నుండో వస్తారు స్వామివారు. అంత మహిమగల స్వామి. ఈ బండలలో చూసారా ఈ వాటర్ తోటే స్నానం చేస్తారండి. చూసారా వాటర్ అయితే చిన్నగా వెళ్తున్నాయి. నేనైతే స్నానం చేయడానికైతే వెళ్ళాను. వాటర్ ఎలా ఉన్నాయో చూసారా. ఇంట్లోనే స్నానం చేస్తారు, ఇంట్లోనే బట్టలు కుదిస్తారు. కుదించుకొని అయినా కూడా అలా అక్కడికి వెళ్తే మాత్రం చీ అయితే అనబుద్ధి కాదు. ఆ వాటర్లోనే స్నానం చేసి పక్కన కొబ్బరికాయలు అయితే కొడతాము. ఒకటేమో గంగ తల్లికి అని కొట్టేసాము, ఒకటేమో స్వామివారికి ఇక్కడనే ఎదిరించి మొక్కి స్వామివారికి కూడా ప్రతాప లక్ష్మీ నరసింహస్వామి స్వామివారికి మొక్కి కొబ్బరికాయ అయితే కొట్టి వచ్చామండి. వచ్చి నేనైతే బాక్స్ తీసుకెళ్ళాను కదా, అన్నం అయితే తిన్నాము. ఆ వీడియో అయితే తీయలేదండి. అయితే అన్నం తింటుంటే అంటే వీడియో ఎందుకు అని మా వారైతే అన్నారు. అంటే సరే పర్లేదు అన్నట్టుగా అన్నం అయితే తినేసాము. చూసారా చెలిమ తోడు అంటారు ఇది. పక్కన వాటర్ ఉంది చూసారా ఎలా ఉన్నాయి ఆ వాటర్, గ్రీన్ కలర్లా బాగా లేవు కదా. దాని పక్కనే ఇలా ఉసుకే ఉంటుంది, ఇసుక. ఈ ఇసుకలా పక్క పక్క నుంచి అలా చెలిమ తోడతారు. చెలిమ తోడితే ఆ వాటర్ అనేటి ఫిల్టర్ లెక్క వస్తాయి అన్నమాట. నీట్గా వస్తాయి. చూసారా 3 చెలిమలు తోడారు. తోలి బిందె ఉంది చూడండి, ఈ బిందెలు ఎత్తుకోపోతారు, క్యాన్లలో తీసుకుపోతారు. పక్కన అవి కాకుండా ఇలా ఉసుకలకెళ్ళి అందులోకెళ్ళి ఇంట్లోకి వస్తాయి వాటరు. బాటిళ్ళల్లో తాగుతారు, వంట చేసుకుంటారు. వంట చేసుకుంటారని చెప్పాను, అన్నం కూర వండుకుంటామని చెప్పాను. ఈ వాటర్ తోటే వండుకుంటాము మేము. ఇదివరకు వచ్చినప్పుడు వంట చేసుకున్నప్పుడైతే ఈ వాటర్ తీసుకెళ్ళి అయితే వంట చేసుకున్నాం. చూసారా ఆమె అయితే వాటర్ కూడా తాగుతుంది. అలా చూసారా బొమ్మలు అయితే ఎన్ని పెట్టారో. జాతర అయితే పెద్ద జాతర అండి.
1 ఇయర్కి ఒకసారి వస్తుంది ఈ జాతర. మస్తు పెద్ద జాతర. అసలు కాలు పెట్టడానికి కూడా సందు లేదు. అంత పెద్ద జాతర. ఒక్కటే రోజు జరుగుతుంది కాబట్టి ఇంతమంది ఉన్నారు. ఎండ అయితే ఫుల్ ఉందండి. నేనైతే స్క్రాప్ కప్పుకొని అయితే ఎండలో మొత్తం ఎండల్లే ఉన్నాను ఈసారి అయితే. పొద్దున్న పోవడం ఎండలనే అయిపోయింది. ఈ మధ్యాహ్నం కూడా వస్తున్నాము. అన్నం తినేసి అయితే బయటికి అయితే వస్తున్నాము. రాంగ రాంగ మధ్య మధ్యలో దుకాన్లు, జాతర అయితే చూపిస్తున్నాను. మస్తు ఎండ వెళ్తుంది. ట్రాఫిక్ అయితే ఒక 2 అవర్స్ పట్టింది. కింది నుంచి వెళ్ళి పైకి ఎక్కే వరకు 1 అవర్ పట్టింది, 1 and 45 minutes పట్టింది. పైనుంచి అయితే మనం బయటికి రావడానికి అయితే ఒక గంట బావు టైం పట్టింది. 2 అవర్స్ టైం అయితే పట్టింది. నేను అక్కడ మధ్యలో ఒక 2 వీడియోలు అయితే ఎడిటింగ్ కూడా చేసుకున్నాను. అంతమంది ఉన్నారండి. మీకు కావాలంటే కూడా ఫుల్ వీడియో అయితే ఇచ్చాను. ప్లీజ్ మన వీడియోస్కి అయితే లైక్ చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా ఊరి సింగరయ్య జాతర చాలా బాగుంటుంది. మహిమగల స్వామి కూడా. వీడియో నచ్చితే లైక్.